బీజేపీ పార్టీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందంటూ చాలా పెద్ద ఎత్తున కూడా మరి లీక్లు వస్తున్నాయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ నేత ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏదైతే బీజేపీ పార్టీ బీఆర్ఎస్లో విలీనం అవుతుందంటూ కూడా ప్రతిసారి కూడా లీక్లు ఇస్తున్నారు, నిజంగానే మరి బీఆర్ఎస్ పార్టీ బీజేపీ వైపు చూసే అవకాశాలు ఏమైనా ఉంటాయా? కేసీఆర్ వెళ్ళే అవకాశాలు ఉంటాయా?
కేసీఆర్ వెళ్ళే అంత అవకాశము మాకు అవసరం లేదు. అట్లా పోయినుంటే ఈరోజు తెలంగాణలో మేమే ఉంటుంటే మళ్ళా ఈరోజు మళ్ళీ సీఎం రే కేసీఆరే ఉంటుండే, కవితక్క జైలుకు పోకపోతుండే. ఎవరో పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి మాటలు మాట్లాడి అంటారు కదా, ఇంతకుముందు కూడా ఎలక్షన్ల ముందు ఇదే మాట్లాడే ప్రజలను అంటారు కదా, ఏదో ఒక తోవల తీసుకుపోవాలి పాలిటిక్స్గా అంటే రేవంత్ రెడ్డి ఇప్పుడున్న ముఖ్యమంత్రి మూర్ఖ ముఖ్యమంత్రి ఇట్లాంటివన్నీ వదిలిపెడతా ఉంటారు. కాబట్టి మాకు అంత కర్మ పట్టలేదు. కర్మ అంత పట్ట రేవంత్ రెడ్డి పోతాడేమో. ఇప్పుడు పోయేది అవకాశం ఎవరున్నారంటే బీజేపీలోకి పోయేది రేవంత్ రెడ్డి. వాషింగ్ పౌడర్ నిర్మా అవుతాడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే గుంపు మేస్త్రి కేసు బయటికి వెళ్తుంది ఇప్పుడు, ఓటుకు నోటు కేసు దొంగ బయటికి వెళ్తాడు కాబట్టి వాడు పోయే ఛాన్సులు ఉన్నాయి, కాంగ్రెస్ విలీనం అయ్యే ఛాన్సులు ఉన్నాయి ఇప్పుడు. కానీ మా అక్క ఆ తెలంగాణ తీసుకొచ్చిన బాపు కేసీఆర్ బీజేపీలోకి పోవాల్సిన కర్మ మాకేం పట్టింది? తెలంగాణ ద్రోహులు బీజేపీ కాంగ్రెస్, మాకేం కర్మ పట్టిందమ్మా పోవడానికి? మాకు అట్లా పోయినట్టే మేము ఎప్పుడో మా మళ్ళీ అధికారంలో మేమే ఉంటుంటిమి. ఇన్ని కష్టాలు ఇన్ని అవన్నీ ఎదుర్కొని ఈరోజు తెలంగాణలో కేసీఆర్ని కాళేశ్వరం అంటారు, హరీష్ అన్న ఒకటి అంటారు, KTRని ఈ కే ఈ ఈ రేస్ కేసు అంటారు, కవితక్కది ఇంకోటి అంటారు. ఇవన్నీ మా అన్నిటికంటే ముందు మేమే పోతుంటాం. అంత కర్మ మాకు పట్టలేదు. తెలంగాణ తీసుకొచ్చిండు మా బాపు కేసీఆర్ యోధుడు, ఆయన అట్లా భయపడి పోవాల్సిన కర్మ మాకు లేదు. రేవంత్ రెడ్డికి అడగండి, కాంగ్రెస్ ఇప్పుడు పోయింది ఆడ.
మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు రాజీనామా చేసి వెళ్తూ వెళ్తూ ఈ పార్టీ బీజేపీలో విలీనం కాబోతుంది, అందుకనే నేను ముందు జాగ్రత్తగా పార్టీ మారుతున్నా అంటూ కూడా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎట్లా చూస్తారు ఇది?
మీకు ఒకటి చెప్తా తమ్మి, తెలంగాణలో మన ఒకటి ఉన్నది పొడుపు కథ అంటారు, అంటే అంటారు కదా, ఏదన్నా ఫస్ట్ భూకంపము ఏదన్నా అంటారు ప్రకృతి నుంచి ఏదన్నా అదైతుంటే ఫస్ట్ పోయేటివి ఏంటో తెలుసా? తెలుసా? పందికొక్కులు కింద ఉంటాయి చూడు, భూమి కింద పందికొక్కులు. ఆ పందికొక్కులు పోయి ఫస్ట్ సేఫ్ జాగాలలో దాక్కుంటారు. అట్లాంటోడే ఈ గువ్వల బాలరాజు అనేటోడు. అని ఆడు ఎక్కడోడు, ఎక్కడికించి వచ్చిండు, ఎట్లా వచ్చిండు పైకి, అవన్నీ మర్చిపోయి వాళ్ళ భార్య ఏం మాట్లాడింది ఎలక్షన్ల ముందు, మేము అట్లాంటి బ్లడ్ కాదు, అట్లాంటి రక్తం కాదు అనేట ఆమె ఈరోజు మళ్ళీ వాషింగ్ పౌడర్ నిర్మ కావడానికి, ఎవంది వాడు సీటు చదువుకోవడానికి, ఎవంది వాడు జైళ్ళకు పోకుండా పోవద్దు అంటే ఈరోజు ఈటల రాజేందర్ ఎక్కడున్నాడు? ఈటల రాజేందర్ కేసు ఎందుకు ఓపెన్ చేస్తలేరు? ఎన్ని స్కామ్లు చేయలేదు. మళ్ళీ రేవంత్ రెడ్డిది ఏమవుతుంది ఇప్పుడు చూడు, ఆ చే ఆ చైర్ దాపెట్టుకోవడానికి పోతుండ్రు. వీళ్ళందరూ మాట్లాడేటోళ్ళు, ఇంకా కొంతమంది పోయేటోళ్ళకి కూడా చెప్తున్నా.